Hi friends, first time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాలో పేజీని లైక్ చేయండి. సో మా స్కూల్ తరపున మేమందరం కలిసి జలవిహార్ వెళ్తున్నాం. సో అందులో భాగంగా ఈ బస్సుకు సంబంధించిన పూజ, సో పూజా కార్యక్రమాలన్నీ చేస్తారు. ఇక్కడి నుంచి జలవిహార్కి ఎలా వెళ్ళాలి, స్కూల్ తరపున వెళ్తే ఎలాంటి ఖర్చులు అవుతాయి అనేటువంటిది నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఇది ఆర్టీసీ బస్సు. ఆర్టీసీ బస్సును మా వాళ్ళు బుక్ చేయడం జరిగింది. ఇది 16 అవర్స్ 18 అవర్స్ ప్యాకేజ్ లెక్కిస్తారు. సో ఇది బస్సు లోపల వ్యూ. ఇక పిల్లలందరికీ టూర్ అంటే బాగా ఎగ్జైట్ కావడం జరిగింది. ఇది ఆ బస్సులో మేము తీసినటువంటి వీడియో. సార్ మొదలు కూర్చొని లెక్కలు చూసుకుంటుండు, వచ్చిరా లేదా అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి డ్యాన్స్ కూడా చేయడం అనేది కూడా జరుగుతుంది. సో ఇలా మేము సరదా సరదా గడుపుతూ హైదరాబాద్లోకి ఎంట్రీ కావడం జరిగింది. ఇది వచ్చేసి హైదరాబాద్ నడిబొడ్డున ఈ జలవిహార్ అనేది ఉంటుంది. ఇక్కడి నుంచి మనకు పోతుంటేనే ఇదిగో సీఎం రేవంత్ రెడ్డిది. ఇక్కడి నుంచి పోతుంటే మనకు గ్రేట్ అయినటువంటి అంబేద్కర్ గారి స్టాచ్యూ కనిపించడం జరుగుతుంది. ఇక్కడే కొత్త సెక్రటేరియట్ కట్టిరు. దీని పక్కనే వచ్చేసి ఏంటంటే మనకు ఈ జలవిహార్ అనేది ఉంటుంది. అయితే ఈ జలవిహార్లో వచ్చేసి ఏంటంటే స్కూల్ ప్యాకేజెస్ ఎలా ఉంటాయి, పిల్లల్ని తీసుకొని మనం ఎలా వెళ్ళొచ్చు, అక్కడ ఎలాంటి వాటర్ యాక్టివిటీస్ ఉంటాయి అనేది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ఇదే జలవిహార్ ఆర్చ్. అంటే ఇక్కడి నుంచి మనం లోపలికి అనేది వెళ్ళొచ్చు. అయితే బస్సు కొంచెం ముందలు పోయిన తర్వాత యూటర్న్ అనేది తీసుకొని మళ్ళీ ఇక్కడికి వాళ్ళు రావడం జరుగుతుంటుంది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇదైతే జలవిహార్కి సంబంధించి ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ పాప మా చిన్న పాప. ఇక్కడనే మనం ఏం చేస్తారంటే బస్సులు అనేవి చాలా పార్కింగ్ అనేది కూడా ఉంటుంది. వెహికల్స్కు సపరేట్ పార్కింగ్ అనేది చేసారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇందులో టికెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. 3 ఫీట్స్ కంటే తక్కువ ఉంటే ఏంటంటే 450 తీసుకుంటారు. తర్వాత ఎక్కువగా ఉంటే ఏంటంటే 550 తీసుకుంటారు. అయితే మనకు ఇంటర్నెట్లో చూపించినట్టుగా గూగుల్లో ఉన్నట్టుగా ఉండదు. ఇక్కడ మా పిల్లలందరినీ తీసుకొని మేము రావడం జరిగింది. మా వాళ్ళు 525 రూపీస్ 515 తీసుకురు. దీని ప్రకారం ఏంటంటే ఇంక్లూడింగ్ లంచ్ కూడా ఇందులోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పిల్లలందరినీ మనం లైన్గా నిలబెడితే ఏం చేస్తారు అని అంటే ఏంటంటే పిల్లల్ని ముందు కౌంట్ చేసుకుంటారు. ఇక్కడ మా సార్ వాళ్ళు వచ్చేసి ఏం చేస్తారంటే దానికి సంబంధించి మాట్లాడుతుంటే దీనికి సంబంధించిన సూపర్వైజర్ అయితే ఎవరైతే ఉంటారో అతను మనకి ఇన్స్ట్రక్షన్స్ చెప్తుంటాడు, ఎలా ఉండాలి ఏ విధంగా అని చెప్పేసి. ఇది మనకు ఎంట్రన్స్ గేటు. ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ లోపలికి వస్తాం. ఫస్ట్ మనకు welcome drink ఇస్తారు. Welcome drink వచ్చేసి ఏంటంటే మాజా ఇస్తారు. ఈ సారే ఇస్తాడు మనకు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మాజా అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. Welcome drink అంటారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్ ఇస్తారు. ఇక్కడ వీళ్ళే మా టీచర్ వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. సో పిల్లలందరూ వచ్చేసి ఏంటంటే ఇలా లోపలికి వస్తుంటారు కదా, ఇందులో మా పెద్ద పాప చిన్న పాప కూడా ఊరు. వీడియోలో మీరు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. అయితే ఈ పిల్లలందరూ వచ్చేసి ఏంటంటే ఇలా welcome drink తాగిన తర్వాత ఇది స్టార్టింగ్ పాయింట్లో వచ్చేసి ఏంటంటే ఇది వ్యూ ఉంటుంది మెయిన్. సో దీని గురించి కూడా నేను మీకు వివరిస్తాను. ఇది మెయిన్ వచ్చేసి ఏంటంటే మన డ్రెస్సెస్ అయితే ఏవైతే ఉంటాయో ఆ డ్రెస్సెస్ చేంజ్ చేసుకునేది. ఇక్కడ మనకు డ్రెస్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ వాళ్ళ సైజుని బట్టి. ఇక్కడ డ్రెస్ అంటే స్పోర్ట్స్కి సంబంధించిన యాక్టివిటీస్ టీ షర్టు, తర్వాత వచ్చేసి ఒక లాగిస్తారు. తర్వాత లేడీస్కి వచ్చేసి ఏంటంటే వాళ్ళకు కూడా ఉంటాయి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ సైడ్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి రైట్ సైడ్లో వచ్చేసి ఏంటంటే లేడీస్కు జెంట్స్కు క్లాత్స్ మారుకోవడానికి చాయిస్ ఇస్తారు. ఇక్కడ మనం డ్రెస్సెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఇక వాటర్ యాక్టివిటీస్లోకి దిగాలి. ఇది మెయిన్ వచ్చేసి ఏంటంటే ఇది ఇక్కడే మనం వచ్చేసి ఏంటంటే లాకర్స్ ఇస్తారు. ఇక్కడ మనకు సంబంధించినటువంటి వస్తువులు అయితే ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నట్టు. అంటే మన బ్యాగ్స్ కానీ ఇక్కడ లాకర్ ఇస్తారు. తర్వాత తలం చేయిస్తారు. ఇక్కడే మనం చెప్పులు కూడా పెట్టుకోవచ్చు. మొత్తం ఇలా వెళ్ళొచ్చు. ఈయన వచ్చేసి ఏంటంటే బాలరాజ్ సార్, నేను ఇద్దరం కలిసి దీను. ఫస్ట్ ఈ యాక్టివిటీతో స్టార్ట్ అవుతుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మంచి యాక్టివ్గా ఉన్నదంటే ఇది. సో ఇందులో వచ్చేసి ఏంటంటే ఓన్లీ లేడీస్కు, తర్వాత ఏంటంటే చిన్నపిల్లలకు మాత్రమే ఛాయిస్ ఉంటుంది. జెంట్స్కి not allowed, ఆ పెద్దవాళ్ళకు అలౌడ్ ఉండదు. ఇక్కడ ఇక పిల్లలు దిగడం జరుగుతుంది. సో ఇక్కడ బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది పెద్దగా లోతు ఉండదు, పిల్లల దాదాపు నడుము వరకే ఉంటుంది. ఇక్కడ ఫుల్ వాటర్ ఉండడం వల్ల పిల్లలు కూడా చాలా ఎగ్జైట్ అయిపోతారు. జలవిహార్ అంటే ఇది నిజమైన జలవిహారే అనిపిస్తుంటుంది. ఇది ఒక్కటి మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇందులోనే వచ్చేసి ఏంటంటే ఇట్లా జారుబండ అనేది కూడా జారుతారు. తర్వాత ఆ వాటర్ అనేది మంచి క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి మాత్రం ఇది one of the best place అని చెప్పొచ్చు. నాకు గనక గ్రేడింగ్ ఇవ్వాలంటే ఫస్ట్ ప్లేస్ అయితే దీనికే ఇస్తా. ఇక్కడ పిల్లలు వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా బాగా ఆడుకుంటారు. మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్ చేసేందుకు ఒక ఆవిడ మైక్ పట్టుకొని ఉంటుంది. అంటే ప్రతి క్షణం అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మా చిన్న పాప వచ్చేసి ఏంటంటే ఈ వాటర్లో ఆడుకుంటూ ముందుకు నడుస్తూ ఉంది. ఆ అమ్మాయి కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది, చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇది ఒక్కటి మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటుంది. స్కూల్ తరఫున కనుక వస్తే ఏంటంటే అందరూ రావచ్చు. అయితే స్కూల్ ప్యాకేజెస్ కూడా సపరేట్గా ఉంటాయి. పిల్లలందరికీ ఒక 12 మంది కలిపి ఒక టీచర్ని అనేది ఏం చేస్తారంటే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళకైతే ఖచ్చితంగా టికెట్ తీసుకోవాల్సిందే. ఇక్కడ జార్బండ ఉంది కదా, ఇలా ఆడుకో. ఇది సెకండ్ అడ్వెంచరస్ పాయింట్. ఇది పైనుంచి మనకి ఏం చేస్తారంటే ఇట్లా బెలూన్స్ ఇస్తారు. ఈ బెలూన్స్లో మనం కూర్చొని కిందికి అనేది జారాలి. ఇది చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. కొంచెం భయపడుతూ అయితే ఇది ఎక్కకుండా ఉండడమే బెస్ట్. కానీ ధైర్యం చేస్తే ఏంటంటే చాలా మంచి ఎగ్జైట్మెంట్ ఇస్తుంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. నేను ఎక్కాను కానీ నేను అంత బాగా ఎంజాయ్ చేయలేకపోయాను. ఇదిగో చూడండి, ఇలా జారుకుంటూ వచ్చేసి ఏంటంటే కిందికి రావడం అనేది కూడా జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. చిన్నపిల్లలకైతే స్కిప్ చేయడమే ఇది బెస్ట్. ఎందుకంటే కొంచెం భయపడేటువంటి అవకాశాలు అనేవి కూడా చాలా ఉంటాయి. ఇక్కడ పూల్స్, ఇది మెయిన్ వచ్చేసి ఏంటంటే స్విమ్మింగ్ పూల్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే వాటర్ వేవ్స్. ఇప్పుడు ఈ వాటర్ వేవ్స్ ఉంది కదా, ఇది ఎప్పుడు పడితే అప్పుడు వదలరు. దానికి ఏం చేస్తారంటే ఒక టైం ఉంటుంది. ఒక గంట తర్వాత, 2 గంటల తర్వాత, ఒక్కోసారి 15-20 నిమిషాలు వదులుతుంటారు. ఈ వాటర్ వేవ్స్లో వచ్చేసి ఏంటంటే ఈ పూల్లో స్నానం చేస్తుంటే చాలా బాగుంటుంది. ఇది మా ఫ్యామిలీకి సంబంధించింది.
పూల్స్లో వచ్చేసి ఏంటంటే సేమ్ ఒక ఓషన్ ఫీలింగ్ అనేది కూడా వస్తుంటుంది. అంటే మరీ అంత పెద్ద రేంజ్లో అలలు ఏం రావు, కానీ కొద్ది కొద్దిగా వచ్చేసి ఏంటంటే అలలు అనేవి వస్తుంటాయి. కానీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. చాలా పెద్దగా ఉంటుంది పూల్. పూల్ చాలా పెద్దగా ఉంటుంది. కానీ ఈ వాటర్ వేవ్స్ వచ్చినప్పుడు మాత్రం పూల్ అనేటువంటిది అప్పుడు మాత్రమే బాగుంటుంది. తర్వాత నార్మల్గా ఉన్నప్పుడు ఏంటంటే అంత బాగుండదు. కాకపోతే ఏంటంటే స్కూల్ తరపున వచ్చేటువంటి వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఈ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని అబ్జర్వ్ చేసేటువంటి ఒక టీచర్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వాటర్లోకి వెళ్ళిన తర్వాత ఆడుతూ ఉంటారు, పాడుతూ ఉంటారు. కానీ ఒక్కోసారి మిస్టేక్ అయినప్పుడు చిన్న చిన్న పిల్లలు వచ్చేసి ఏంటంటే ఏదైనా ప్రాబ్లం కూడా అవ్వచ్చు. ఇక్కడ ట్యూబ్స్ అనేవి కూడా దాదాపు అందుబాటులో ఉండవు. కాబట్టి పిల్లలకు ఏంటంటే కొంచెం ఎవరైనా గైడ్ ఉండాలి. ఇది మా ఇద్దరు పిల్లలతో వచ్చేసి ఏంటంటే నేను వాళ్ళని ఆడించడం అనేది కూడా జరిగింది. మా స్కూల్ పిల్లలతో, మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే రెయిన్ డ్యాన్స్. ఈ రెయిన్ డ్యాన్స్లో వచ్చేసి ఏంటంటే చాలామంది చాలా ఎగ్జైట్ అయిపోతారు. ఈ స్విమ్మింగ్ పూల్ తర్వాత ఈ రెయిన్ డ్యాన్స్ వచ్చేసి రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ కొంతసేపు ఏంది వేవ్స్ వదిలేరు అనుకో, ఇక్కడ రెయిన్ డ్యాన్స్ అక్కడ ఇటు ఉంటుంది. అంటే అక్కడ వేవ్స్ వస్తే ఇక్కడ రెయిన్ డ్యాన్స్ స్టాప్ చేస్తారు. అక్కడ వేవ్స్ స్టాప్ అయిపోతే ఏంటంటే ఇక్కడ రెయిన్ డ్యాన్స్ అనేది ఆన్ చేస్తారు. ఇక్కడ డీజే సాంగ్స్ తోటి వాటితోటి వీటితోటి చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ అన్ని ఆటలు అయిపోయిన తర్వాత చివరికి ఏంటంటే మధ్యాహ్నం టైంలో వచ్చేసి ఏంటంటే మనకు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు ఇక్కడే. మేము వచ్చినప్పుడు అయితే మాత్రం బగారా రైస్ పెట్టారు. బగారా రైస్, తర్వాత పప్పు, తర్వాత ఆలుగడ్డ, ఇవన్నీ మరి పెరుగు, తర్వాత న్యూడిల్స్ కూడా స్పాన్సర్ ఇచ్చారు వాళ్ళు. అయితే వీటన్నిటితోటి ఫుడ్ అనేది మేము కంప్లీట్ చేయడం అనేది కూడా జరిగింది. ఇలా మనకు ఒక దగ్గర పెడతారు, టెంట్ వేసి టెంట్ కింద ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుడ్ కూడా పర్లేదు. అయితే ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది ఒక కేవ్ ఉంటుంది. అంటే లోపల దయ్యాలకు సంబంధించి, హారర్కి సంబంధించి అని చెప్పేసి ఇందులో పిల్లల్ని పంపిస్తుంటారు. ఇవన్నీ ఇంతకుముందుకు వాటర్ యాక్టివిటీస్, ఇవి వచ్చేసి ఏంటంటే వేరే మెకానికల్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇందులో లోపలికి పంపించిన తర్వాత ఇది హారర్ రూమ్ అని చెప్పేసి ఉంటుంది. అంటే పెద్దగా భయపడేంత ఏముండదు. కాకపోతే ఏంటంటే కొత్త వాళ్ళు అయితే ఫస్ట్ టైం వచ్చినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే భయపడుతుంటారు. మెయిన్గా ఇందులో వచ్చేసి ఏంటంటే సౌండ్స్. టోటల్ రూమ్ చీకటిగా ఉంటుంది. చీకటిగా ఉన్నప్పుడు అందరినీ వన్ బై వన్ లైన్లో పంపిస్తారు. ఒక చిన్న స్కెలిటాన్ ఉంటుంది, తర్వాత ఒక తెల్ల బట్టలు ఉన్నటువంటిది ఉండి తర్వాత కొంచెం పైకి కిందికి లేస్తూ ఉంటుంది. మీరు ఈ వీడియోలో బాగా గమనించవచ్చు. ఈమె మనకేం చేస్తుందంటే అడ్వైజ్ చేస్తుంది, ఎలా ఉండాలి ఏ విధంగా అని చెప్పేసి, ఎవరు భయపడొద్దు అని చెప్పేసి చెప్తుంటుంది. ఒక్కొక్కరిని వన్ బై వన్ పంపిస్తారు. ఇక్కడ స్కూల్ ప్యాకేజెస్ అనేవి కూడా ఉంటాయి. ఇలా మనం లోపలికి వెళ్తూ ఒక 2-3 సర్కిల్స్ ఏం చేస్తారంటే అందులో తిప్పడం అనేది కూడా జరుగుతుంది. ఆ 2-3 సర్కిల్ అక్కడ పోయిన తర్వాత మధ్యలో వచ్చేసి ఒక్కొక్కటే వస్తుంటాయి. ఇక్కడ మెయిన్గా చీకట్లో వచ్చేసి ఏంటంటే హారర్ రూమ్ కాబట్టి ఏంటంటే ఈ సౌండ్సే కొంచెం భయంకరంగా ఉంటాయి. బయట నుంచి చూస్తే భయపడతారు. ఇదిగో చూడండి స్కెలిటన్, ఈ బొమ్మ మొత్తం చీకటిగా ఉంటుంది. ఈ చీకట్లో ఏంటంటే భయపడకుండా వెళ్ళాలి. ఇదిగో ఈ విధమైనటువంటి బొమ్మ ఉంటుంది. కొన్ని బొమ్మలు ఏం చేస్తుంటాయంటే మనం దగ్గర పోగానే ఒకేసారి నవ్వడం లాంటివి అవి చేస్తుంటారు. ఇంకో ఇక్కడ చూడండి, ఇది మొత్తం పైకి లేస్తూ ఉంటుంటుంది. అంటే వాళ్ళు జనాలను బట్టి ఆపరేట్ అనేది చేస్తుంటారు.
కాబట్టి పెద్దగా భయపడాల్సింది ఏమి ఉండదు. కాకపోతే చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చేటప్పుడు కొంచెం టీచర్లు వచ్చేసి కొంచెం దగ్గరగా ఉంటే బాగుంటుంది. వాళ్ళని హారర్ రూమ్లో వదిలిపెట్టి మనం బయట ఉంటే ఇబ్బందికరంగా ఉంటుంటుంది. ఇక్కడ ఇలాంటి శవాలు ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళు తట్టుకుంటారు, కాకపోతే చిన్నపిల్లలు వచ్చేసి ఏంటంటే ఇంటికి పోయిన తర్వాత వాళ్ళకు ఏదైనా ఇబ్బందికరమైనటువంటి సమస్య అనేది రావచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ మేము బయట వెళ్ళిన తర్వాత ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు అనేవి కూడా ఉంటాయి. వాళ్ళు ఉయ్యాలలు ఊగొచ్చు. ఇంకా తర్వాత ఇంకా చిన్న వేరే గేమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మా చిన్న పాప ఉయ్యాలు ఊగుతుంది. తర్వాత మళ్ళీ మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్ ఏం చేస్తారంటే వాళ్ళు కూడా ఉయ్యాలు ఊగడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇది వచ్చేసి చిన్న గుర్రం ఉంటుంది. ఇందులో వచ్చేసి ఏంటంటే చిన్నపిల్లలే చేయాలి, కానీ పెద్దవాళ్ళకి అనేది not eligible ఉంటుంది. ఇక్కడ వీడు ఎక్కుతుండు కదా ఈ అబ్బాయి, ఇలా దీనికి సంబంధించిన గేమ్ కూడా ఉంటుంది. దాన్ని పట్టుకొని ఎక్కాలి. ఇది కూడా కొంచెం వాళ్ళ స్థాయిలో చాలా ఎగ్జైట్మెంట్ అనే చెప్పొచ్చు. ఈ పిల్లవాడు కూడా ఎక్కుతున్నటువంటి సేమ్ అలాంటిది అన్నట్టు. చిన్నపిల్లలకు మంచి పెద్ద రేంజ్లో ఎక్స్పర్ట్ అయితే చేసి రాకుర్రి. ఇందులో వచ్చినప్పుడు ఏదో రావాలి కాబట్టి రండి, కానీ ఎక్కువ వాటర్ యాక్టివిటీస్ అనేది ఏంటంటే అంత సూపర్గా అయితే ఏముండవు. కాకపోతే ఏంటంటే సాటిస్ఫై అనేది కూడా అవుతారు. ఇలా పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని యాక్టివిటీస్ అయితే ఉంటాయి. ఇది తాడు పట్టుకొని అవధానం ఇలా నడుచుకుంటూ రావడం ఇలాంటివి అనేవి కూడా కొన్ని రకాల యాక్టివిటీస్ అనేవి కొంతవరకు పర్లేదు, బాగానే ఉంటుంది. అయితే చిన్నపిల్లలకు సంబంధించిన దాంట్లో మా సార్ ఏం చేస్తుండంటే ఆయన కూడా ఊగడం జరిగింది. వెంటనే ఆమె వచ్చి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది, దిగండి అని చెప్పేసి. అంటే ఇక ఇవన్నీ పిల్లలకు సంబంధించినటువంటి మెకానికల్ గేమ్స్. ఒక వాటర్ యాక్టివిటీస్ ఉంటాయి. తర్వాత లంచ్ తర్వాత ఇక ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించారు వాటర్లో నానడానికి. అందుకే ఏంటంటే ఈ యాక్టివిటీస్ ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మెయిన్గా చెప్పాలంటే ఇక్కడ 3D ఉంటుంది. 3D movie చూపిస్తారు. ఇదిగో ఇక్కడ స్టార్టింగ్ పాయింట్లోనే ఎగ్జిట్కు ముందు ఉంటుంది మంత్ర 9D అని చెప్పేసి వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మనం ఏం చేయాలంటే లోపలికి పోవాలి. అయితే లోపలికి వెళ్ళేటప్పుడు ఇది ఎంట్రన్స్కి సంబంధించి ఉంటుంది. ఒక చిన్నపాటి మినీ థియేటర్ లెక్క ఉంటుంది. అయితే ఇక్కడ మనకు లోపలికి పోయేటప్పుడు ఈ అబ్బాయి కళ్ళద్దాలు ఇస్తాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కళ్ళద్దాలు అనేది ఇచ్చి పంపిస్తారు. ఈ కళ్ళద్దాలు ఇచ్చి పంపించినప్పుడు మనం కళ్ళద్దాలు తీసుకొని లోపలికి వెళ్ళి మూవీ అనేది కూడా చూడాలి. ఇది ఆ 3D మూవీకి సంబంధించిన థియేటర్. ఇలా మనం అద్దాలు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ అద్దాలు పెట్టుకొని వెళ్ళిన తర్వాత ఇక మూవీ స్టార్ట్ చేస్తారు. ఇక మన ఎదురుగా స్క్రీన్ అనేది ఉంటుంది. ఆ మూవీలో వచ్చేసి ఏదో చిన్నపాటి అమెజాన్ ఫారెస్ట్ ఏరియాలో కొన్ని రకాల యానిమల్స్ అనేది కూడా చూపిస్తూ ఉంటారు. అయితే ఇందులో పెద్దవాళ్ళు పెద్దగా ఎంజాయ్ చేయడానికి జలవిహార్లో వచ్చేసి ఏమీ ఉండదు. చిన్నపిల్లలకు మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మా తరపున ఏంటంటే ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా గైడ్ అనేది ఉండాలి. ఎందుకంటే వాటర్ యాక్టివిటీస్లో పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఒక 15 నిమిషాలు సినిమా చూపించారు. 15 నిమిషాల తర్వాత కొన్ని మనం 3D కళ్ళద్దాలు పెట్టుకుంటాం కదా, మన మీదకి వచ్చి పడుతుంటాయి అన్నట్టు. ఇక్కడ నుంచి బయట వచ్చిన తర్వాత ఇది కార్ గేమ్స్, మేము ఆడలేదు పెద్దగా.
చూడడానికి ఇది ఇట్లా ఉంటాయి కార్ గేమ్స్. ఒక 100 రూపీస్ ఇస్తే 2 మెంబర్స్కి ఏమో చాయిస్ ఇస్తారంట. కానీ మేము ఈ గేమ్ ఆడలేదు, మాకు టైం తక్కువగా ఉందని చెప్పేసి ఈ గేమ్ ఒకటి స్కిప్ చేయడం అనేది కూడా జరిగింది. వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక లాస్ట్ ఫైనల్కి వచ్చింది. ఇక్కడ నుంచి మేము బయటకు వస్తున్నాం. బయటకు వచ్చినప్పుడు పిల్లలందరూ ఇట్లా లైన్లో నిలబెట్టడం అనేది కూడా జరిగింది. ఇక్కడ నుంచి బయటికి పంపించడం అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ లైన్లో నిలబడాలి. ఇక్కడ నుంచి వచ్చేటువంటి వాళ్ళకు స్టార్టింగ్లో welcome drink ఇస్తారు కదా, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే బిస్కెట్ ప్యాకెట్స్ ఇస్తారు. ఈ బిస్కెట్ ప్యాకెట్స్ వచ్చేసి మెయిన్ ఆలు చిప్స్ టైప్లో ఉంటాయి. పిల్లలందరికీ ఏం చేస్తారంటే 1 by 1 1 by 1 ఇస్తారు. సో ఓవరాల్గా వచ్చేసి ఏంటంటే జలవిహార్ అయితే ఏదైతే ఉంటుందో దీని పక్కనే ఆనుకొని ట్యాంక్ బండ్ కూడా ఉంటుంది. అప్పుడప్పుడు స్మెల్ కూడా బాగా వస్తుంది. సో స్మెల్కు సిద్ధపడే ఈ జలవిహార్కు రండి. ఇక్కడ టికెట్ ప్రైస్ కూడా 550 ఉంటుంది ఆల్మోస్ట్. ఇందులోనే ఫుడ్ వచ్చేసి ఇంక్లూడెడ్ ఉంటుంది. తర్వాత ఇందులోనే వచ్చేసి ఏంటంటే డ్రెస్సెస్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇదే మా ఆర్టీసీ బస్సు. ఇక్కడ నుంచి ఇదే బస్సులో మేము రావడం జరిగింది. ఇక్కడ అందరూ వచ్చేసి ఏంటంటే 1 by 1 1 by 1 bus ఎక్కడం అనేది కూడా జరిగింది. సో ఇది చూడండి, ఓల్డెస్ట్ వెహికల్. ఎవరో ఇతనికి కార్ అంటే బాగా ప్రాణం ఉన్నట్టుంది, ఓల్డ్ వెహికల్ మీద ఇతను రావడం జరిగింది. ఇది కూడా క్యాప్చర్ చేసిన. సో ఇక్కడ నుంచి మేము ట్యాంక్ బండ్ మీదుగా నక్లెస్ రోడ్డు మీదుగా వెహికల్ అనేది కూడా వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ నాకు ఎప్పుడో కోరిక ఉంటుండే, హైదరాబాద్లో అంబేద్కర్ అతిపెద్ద విగ్రహం పెట్టారు, చూడాలి చూడాలనుకున్నా, కానీ ఎప్పుడు కుదరలేదు. మళ్ళీ ఇక్కడ ఈరోజు కుదిరింది. దగ్గరికి వెళ్ళాను, చూశాను, చాలా అంటే చాలా బాగుంది. అయితే పిల్లలకు కూడా చూపిద్దాం అనుకున్నాం, కానీ నైట్ టైం ట్రాఫిక్ ఉంటుంది. కాబట్టి నా సజెషన్ ఏంటంటే మార్నింగ్ టైంలో ఖచ్చితంగా హైదరాబాద్ వస్తే ఫస్ట్ మార్నింగ్ టైంలోనే చూడురి. ఎందుకంటే సాయంత్రం టైంలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి సాధ్యం కాదు. డ్రైవర్ కూడా అదే చెప్పిండు. మార్నింగ్ టైంలో అయితే సెక్రటేరియట్ లోపలికి తీసుకుపోతారంట. బస్సులకు చాయిస్ అనేది ఉంటుందంట. స్కూల్ పిల్లలకు కూడా ఫ్రీ అనేది ఉంటుందంట. కానీ మార్నింగ్ టైంలో జలవిహార్ చూడడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది అంబేద్కర్ స్టాచ్యూకు, తర్వాత ఈ సెక్రటేరియట్ చూడడానికి ఇవ్వండి. ఇదిగో చూడండి, ఇక్కడ వచ్చేది ఏంటంటే బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అని చెప్పేసి కేసీఆర్ చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా దీన్ని హైదరాబాద్ నడిబొడ్డున కట్టడం జరిగింది. ఇది.